ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాలా మాదిగలు విడిపోవాలని చెప్పి వర్గీకరణ విషయాన్ని నెత్తిన పెట్టుకొని మరి ఎంఆర్పిఎస్ సోదరులు ఈ రాష్ట్రంలో పర్యటనలు చేస్తూ ఉంటే మాలలకు నేనున్నాను అండగా అని ఒక ఉద్యోగం చేస్తూ ఉద్యోగాన్ని సైతం మొదలుపెట్టి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరి మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు మన్యశ్రీ PV రావు గారు ఉద్యోగాన్ని సైతం వదిలేసి వచ్చి మాలల కోసం మరి దళితులందరూ కలిసి ఉండాలని, ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశమంతా దళితులందరూ కలిసి ఉండాలా, మన రాజ్యాంగ హక్కుల కోసం మనం అందరం కలిసికట్టుగా పోరాటాలు చేయాలనే ఉద్యమంతో ఉద్దేశంతో ఆ రోజు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము వర్గీకరణ చేస్తే రెండు వేల సంవత్సరంలో రెండు వేల నాలుగులో ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి ఆయన పేరు మీద సుప్రీంకోర్టులో ఈ కేసును వాదించి వర్గీకరణ చెల్లదు, ఇది రాష్ట్రాలకు పరిమితం కాదు, ఇది పార్లమెంట్ లో బిల్లు చేయాలా, ఇది ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరించుకొని మరి వర్గీకరణ చేసుకోవాలా న్యాయబద్ధంగా అని చెప్పి ఆ రోజు రెండు వేల నాలుగులో వర్గీకరణ సుప్రీంకోర్టులో కొట్టేపించినటువంటి మహానుభావుడు మరి అన్ఎక్స్పెక్టెడ్ గా మరణించడం జరిగింది. మన్యశ్రీ పివి PV రావు గారి డెబ్బై మూడవ జయంతి కార్యక్రమం సందర్భంగా ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఒక కూటమి ప్రభుత్వంలో కీలకమైనటువంటి ఎమ్మెల్యే గారైనటువంటి సత్తెనపల్లిపాడు రిజర్వ్డ్ నియోజకవర్గ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ గారు ఈరోజు వచ్చి ఈ PV రావు చిత్రపటానికి మరి పూలమాలలు వేసి జోహార్లు తెలియజేసుకోవడం జరిగింది. మరి వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున ప్రత్యేకమైనటువంటి జైభీములు ఈ బిఎన్ విజయ్ కుమార్ గారికి తెలియజేస్తున్నాం. ఇక్కడ నిత్యం నేను చేసేటటువంటి ప్రోగ్రాలకి కార్యక్రమాలకి మరి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఇక్కడ ప్రకాశం జిల్లా పాస్టర్ల సంఘం మాల పాస్టర్ల సంఘం అధ్యక్షుడిగా మన నక్క ఆనందబాబు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆయనకి చిరు సత్కారం కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత సంతనూతలపాడు నియోజకవర్గ మాల మహానాడు అధ్యక్షుడిగా దాసరి బాబురావును, ఈయన మా బావగారు, ఈయన్ని కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతుంది. వీరు అనేక రకాలుగా మాకు మరి నేను చేసేటటువంటి కార్యక్రమాలకి ఈ చేదోడు వాదోడుగా ఉంటున్నారు. అంతేకాకుండా ఇక్కడ మరి ముఖ్యంగా మురళి గారు, ఈ మురళి గారు మీకు తెలుసు, ఇప్పుడు మేము ప్రకాశం జిల్లా ఉద్యోగుల సంఘం అని చెప్పట్లేదు, రేపో ఎల్లుండో అధికారికంగా అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా మరి మురళి గారిని ఏకగ్రీవంగా ఎన్నిక చేసి మరి అధికార ప్రకారంగా రేపు ప్రకటిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల తరపున తెలియజేస్తున్నాను. అయితే నా కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా కనీసం నా జేబులో రూపాయి కూడా లేకుండా నేను చేసేటటువంటి కార్యక్రమాలకు నాకు సహకరిస్తున్నటువంటి నా మిత్ర బృందానికి, నా సోదరులందరికీ ప్రత్యేకంగా నిజంగా నేను కానీ బతుకున్నంతకాలం వీరందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క కార్యక్రమానికి నాకు మీరు ఇదే విధంగా చేదోడు వాదోడుగా ఉన్నట్లయితే ఈ రాష్ట్రాన్ని మించిపోయే విధమైనటువంటి కార్యక్రమాలు చేసి జాతి కోసం నా ప్రాణాన్ని అర్పిస్తానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాను. అయితే PV రావు గారి మరి ఆత్మకు శాంతి కలగాలని ఆయన అను అడుగుజాడల్లో ఆయన స్ఫూర్తితోటి, ఉద్యమ స్ఫూర్తితోటి మరి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నా సేవలను గుర్తించి, ఇక్కడ నా సేవలు నేను చెప్పుకోకూడదు, వాస్తవంగా ఈ కూటమి ప్రభుత్వము వర్గీకరణ చేసిన తర్వాత ఈ వర్గీకరణ చెల్లదు, ఇది చట్ట వ్యతిరేకము, రాజ్యాంగ వ్యతిరేకము, ప్రజాస్వామ్య వ్యతిరేకము అని చెప్పి దీన్ని ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి హుటాహుటిన ఢిల్లీ వెళ్ళి, అయ్యా ఎక్కడ రాజ్యాంగాన్ని పరిరక్షించండి, రాజ్యాంగాన్ని పరిరక్షించేటటువంటి వ్యక్తులు రాష్ట్రపతి గారు, national S C S T commission chairman గారు, ఇక్కడ స్టేట్లోకి వచ్చేసరికి గవర్నర్ ఉంటారు. నేషనల్ ఎస్సీ ఎస్టీ చైర్మన్ గారు అయినటువంటి వారిని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాలమహానాడు ఆధ్వర్యంలో వెళ్ళి మరి మా రిప్రజెంటేషన్ ఇచ్చి ఇక్కడ విడగొట్టండి మాలమాదిగల్ని. ఏ విధంగా విడగొడతారంటే న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కు అనుకూలంగా, రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరించుకొని పార్లమెంట్ లో బిల్లులు పెట్టుకొని ఇప్పుడున్నటువంటి మా జనాభా నిష్పత్తి ప్రకారం ఇరవై మూడు పర్సెంట్ మాలామాదిగలు, ఎస్సీ ఉపకులాలు అంటే యాభై తొమ్మిది ఉపకులాల్లో ఇరవై మూడు పర్సెంట్ జనాభా ఉన్నాం కాబట్టి ఆ రోజు జనాభాను బట్టి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన రా మన దేశ ప్రభుత్వాల మీద పోరాడే రాజ్యాంగంలో పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాడు. ఈ రోజు మా వాటా ఇరవై మూడు పర్సెంట్ రావాలా, ఇరవై మూడు పర్సెంట్ వచ్చినాక సామాజిక న్యాయం వైపు వెళ్దామని చెప్పి నేను national S C S T commission chairman గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి రావడం జరిగింది. అనివార్య కారణాల వలన హైకోర్టులో వేయలేకపోయాం, మా ఆర్థిక స్తోమత బాగలేదు. అయితే ఎవరిని అడ్డంకులు పెట్టినా, ఆటంకాలు కల్పించినా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో పద్నాలుగు మంది మాల శాసనసభ్యులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కానీ, ఎంపీలు కానీ, మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారిని కూడా కలుపుకొని ఏదేమైనా న్యాయ పోరాటం ఒక పక్క, ఇంకొక పక్క మరి ఉద్యమాన్ని ఉధృతం చేస్తానని ఈ న్యాయ పోరాటం వైపు నిన్న ఎమ్మెల్యేలందరినీ ఒక తాటి మీదకి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా సుప్రీంకోర్టులో కోర్టును ఈ యొక్క కేసుని వేసి గెలిచి తీరి మాలా మాదిగలు, దళితులు, యాభై తొమ్మిది ఉపకులాలు ఒకే తాటి మీద ఉండే విధంగా, రాజ్యాంగం వైపు ప్రయాణించే విధంగా, మన యొక్క రాజ్యాంగ హక్కులను కాలరాస్తున్నటువంటి ప్రభుత్వాలతో పోరాటాలు చేసుకునే విధంగా, మరి అంతేగాను అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి ఇరవై మూడు పర్సెంట్ జనాభా నిష్పత్తి ప్రకారం ఇరవై మూడు పర్సెంట్ మాకు రిజర్వేషన్లు కావాలా, మా వాటా మాకు ఇవ్వండి. ఆ తర్వాత what is what, మా కులంలో ఏ కులంలో వారికి ఎంత, ఎవరి వాటా ఎంత, అప్పుడు మేము పంచుకుంటాము. వర్గీకరణకు మేము వ్యతిరేకం కాదు. ఇది చట్టబద్ధంగా చేయాలా, రాజ్యాంగబద్ధంగా చేయాలా, మరి ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున నేను తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు ఈ యొక్క మాల జాతిలో ఉన్నటువంటి మా మాల జాతిలో మాల జాతి ఉపకులాల్లో ఉన్నటువంటి మా యొక్క సంస్కృతులు, కళలు, వృత్తులతో ఇప్పుడున్నటువంటి జనరేషన్కి తెలియదు కాబట్టి వేషధారణలతో, రోజుకొక వేషధారణతో ఈ వృత్తితోటి ఇంత ధైర్య సాహసాలు, ఈ వృత్తితోటి ఇంత ధైర్య సాహసాలు అనేటటువంటి పక్కాగా వేషధారణతో వేసి ఆ యొక్క ఈ నైపుణ్యాన్ని, ఈ ధైర్య సాహసాలని, ఈ యొక్క వృత్తులను, కళలను అన్నిటికీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నా మాల జాతి సోదరులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున నాదైనటువంటి శైలిలో తెలియజేస్తున్నాను. ఇంకా ఇంకా చాలా వృత్తులు, కళలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని వేసి రాష్ట్రంలో ఉన్నటువంటి నా మాల యువతకు తెలియజేస్తానని తెలియజేసి ఉత్తేజపరిచి, చైతన్యపరిచి నా ఉద్యమానికి సహకరించాలా. మన జాతి నష్టపోతుంది, అంధకారంలో పడిపోతుంది, మనకు నష్టం జరుగుతుంది, కాబట్టి మీరందరూ మేల్కోవాలా. కాబట్టి అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మాల ప్రజాప్రతినిధులు కూడా మీ సహాయ సహకారాలు మాకు అందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తెలియజేస్తూ, మీరందరూ మరి ముఖ్యంగా ఇవి నేను అన్ని మాట్లాడినా చూస్తారు, చూసేవాడు ఒకటే ఒకటైతే నా వెనకుండి నన్ను ప్రోత్సహించే వాళ్ళు మీ అందరికీ మరొకసారి మరి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో వచ్చిన వచ్చినటువంటి ఈ అతిథులకు, మరి మహిళా సోదరులందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున ప్రత్యేకమైనటువంటి నా విప్లవ అభినందనలు, నా పోరాట ఉద్యమ అభినందనలతో సెలవు తీసుకుంటున్నాను. జో
వర్ధిల్లాలి బిల్లా వసంతరావు నాయకత్వం, వర్ధిల్లాలి బిల్లా వసంతరావు నాయకత్వం, వర్ధిల్లాలి బిల్లా వసంతరావు నాయకత్వం, వర్ధిల్లాలి బిల్లా వసంతరావు నాయకత్వం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. PV రావు గారి నాయకత్వం, PV రావు గారు, జోహార్ PV రావు గారు, జోహార్ PV రావు గారు, అమర హే PV రావు గారు, అమర హే PV రావు గారు, అమర హే PV రావు గారు. జై మాల, మానవ ఐక్యత, మానవ ఐక్యత, మానవ ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.